మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pawan Kalyan, Ram Charan లకు సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. Pawan Kalyan, Ram Charan వరుస సినిమాలతో కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. Pawan Kalyan ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలతో పాటు హరిహర వీరమల్లు సినిమాతో బిజీగా ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా ఆగిపోయిందని చాలామంది భావించినా ఈ సినిమా ఆగిపోలేదని నిర్మాత క్లారిటీ ఇచ్చారు. హరిహర వీరమల్లు movie డిజిటల్ హక్కులు అమెజాన్ ప్రైమ్ సొంతం కావడంతో ఈ సినిమా రిలీజ్ ఆగిపోలేదని క్లారిటీ వచ్చింది. చరణ్ విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్న Ram Charan త్వరలో బుచ్చిబాబు సినిమాతో బిజీ కానున్నారు. మెగా హీరోల సినిమాలపై అంచనాలు అంతకంతకు పెరుగుతుండటం గమనార్హం. మెగా హీరోల రెమ్యునరేషన్లు సైతం భారీ రేంజ్ లో ఉన్నాయి. ఒక అభిమాని మెగా హీరోలపై అభిమానం చాటుకున్నారు. Pawan Kalyan, Ram Charan ఫోటోలతో శుభలేఖను అభిమాని సిద్ధం చేయడం గమనార్హం. వెస్ట్ గోదావరి జిల్లాలోని అత్తిలికి చెందిన ఉమా మహేశ్వర అయ్యప్పకు అనూష దుర్గ అనే యువతితో మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఈ నెల 27వ తేదీన అయ్యప్ప పెళ్లి జరగనుంది. అయ్యప్ప పవన్ చరణ్ పై చూపించిన అభిమానానికి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. పవన్, Ram Charan తన టాలెంట్ తో వీరాభిమానులను సంపాదించుకున్నారు. పవన్, Ram Charan ఇతర భాషల్లో సైతం క్రేజ్ పెంచుకుంటున్నారు. పవన్, Ram Charan కాంబినేషన్ లో ఫ్యాన్స్ సినిమా కోరుకుంటుండగా రాబోయే రోజుల్లో ఈ కాంబినేషన్ లో సినిమా వస్తుందేమో చూడాల్సి ఉంది. ఈ కాంబినేషన్ కోసం చాలామంది అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.